Already మన టాలీవుడ్ అంతటా Balayya 100వ సినిమా గౌతమి పుత్ర శాతకర్ణి తొలి రూపు తాలూకు ప్రకంపనలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే ట్విట్టర్ లో నెంబర్ 1 స్థానంలో ట్రెండ్ అవుతోంది సదరు First Look పోస్టర్. దర్శకుడు krish గతంలో లోగో లుక్ తో ఎలాగైతే అందరినీ ఆకట్టుకున్నాడో ఇప్పుడు కూడా సేమ్ టు సేమ్ అలాగే అందరినీ ఇంప్రెస్ చేశాడు. ఇక్కడే ఒక విషయం గురించి మనం చర్చించుకోవాలి. మొరాకో దేశంలో షూటింగ్ కు వెళ్లిన సమయంలో అసలు Balayya ఎన్నిసార్లు కెమెరాలకు చిక్కాడో మనకు తెలుసు. అయితే ప్రతిసారి ప్యాంటు షర్ట్లోనే కనిపించాడు. ఆయన గెడ్డం లుక్ తప్పించి ఆయన తలకు పెట్టుకునే కిరీటం నుండి పొడుగాటి జుట్టు వరకు ఎలా ఉంటుంది అనే విషయం మాత్రం లీక్ కానివ్వకుండా చూసుకున్నారు గౌతమి పుత్ర శాతకర్ణి టీం. ఈ రేంజ్ లో లుక్ లీక్ అవ్వకుండా జాగ్రత్తలు తీసుకోవడం అనేది పెద్ద విషయమే మరి. ఇకపోతే ఈ సినిమాలోని ఇతర క్యారెక్టర్లను ఎవరు చేస్తున్నారనేది ఇంకా తెలియదు. Shriya మాత్రం హీరోయిన్ రోల్ చేస్తోందని ఆల్రెడీ చెప్పేశారు. హేమామాలిని కూడా రాజమాతగా కనిపిస్తుందని అన్నారు. వీరందరి లుక్ కూడా బయటకు వస్తే బాహుబలి, రుద్రమదేవి సినిమాల తరువాత నయా జనరేషన్ లో వచ్చిన ఎపిక్ మూవీగా గౌతమిపుత్ర శాతకర్ణి వాటి సరసన చేరుతుంది మరి. కృష్ణాష్టమి సినిమాలో అల్లు అర్జున్ నటించలేదు. కానీ ఆ సినిమా విడుదలైన తర్వాత బన్నీ గురించి చాలా చర్చ జరిగింది. ఈ కథను ముందు బన్నీకే చెప్పామని వెల్లడించాడు దిల్ రాజు. మరి బన్నీ ఎందుకు ఈ కథను రిజెక్ట్ చేశాడో చూద్దామని ఆసక్తి చూపించారు జనాలు. తీరా సినిమా చూశాక బన్నీ సరైన నిర్ణయమే తీసుకున్నాడని అర్థమైంది. అయితే ఈ శుక్రవారం విడుదలవుతున్న ఒక్కమ్మాయి తప్ప కథ కూడా ముందు బన్నీ దగ్గరికే వెళ్ళిందట. ఈ విషయాన్ని స్వయంగా ఆ చిత్ర బృందమే వెల్లడించింది. అయితే బన్నీ ఈ కథను తిరస్కరించలేదని, అతడికి చాలా బాగా నచ్చిందని.